Welcome to NR news. ఈ రోజు జవహర్ నగర్ లో డంపింగ్ యార్డ్ దగ్గర సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. పారిశుద్ధ్య కార్యక్రమం మీకు కనీస వేతనాలు పెంచాలని, పెంచని ఎడల లేపు లేబర్ కమిషనర్ ఆఫ్ కి ముట్టడి చేస్తామని సిఐటియు మల్కాజ్గిరి అధ్యక్షుడు అశోక్ మరియు ఐ రమేష్ అన్నారు. ఈ కార్యక్రమంలో కరుణాకర్, రమేష్, కృష్ణమూర్తి, మహేందర్, మోహన్ పాల్గొన్నారు.
జిందాబాద్ జిందాబాద్. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఇంకా జోర్సే. కార్మికుల ఐక్యత. జిందాబాద్ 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 జిందాబాద్.
ఉన్నటువంటి కాప్రా మున్సిపాలిటీలో, జవహర్ నగర్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి కాప్రా మండలం జవహర్ నగర్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి డంపింగ్ యార్డ్, రామ్కీ గ్రూప్ నడుపుతున్నటువంటి డంపింగ్ యార్డ్లో సంఘం పెట్టుకొని, యూనియన్ పెట్టుకొని గత 2-3 సంవత్సరాల నుంచి
మీడియా మాట్లాడుతుంది, సైలెంట్.
వేతన ఒప్పందం చేయాలని చెప్పేసి యాజమాన్యానికి చార్టర్ ఆఫ్ డిమాండ్ కార్మికుల కోరికల పత్రాన్ని ఇచ్చినా కూడా యాజమాన్యం చర్చల పేరుతోటి ఇప్పటికీ చాలా ఆలస్యం చేసింది. ఈ ఆలస్యాన్ని జీర్ణించుకోలేక కార్మికులందరూ తమ కోపాన్ని ఈరోజు రోడ్డు మీదకి వచ్చి చూపించాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పటికైనా మేనేజ్మెంటు దిగవచ్చి చర్చలు చేయాలని చెప్పేసి మేము సిఐటియు డిమాండ్ చేస్తుంది. అంతేకాదు, ఇక్కడ ఉన్నటువంటి HIMSW, CNT employees union అందరు వర్కర్స్ అందరూ కూడా దాదాపు 15 నెలల నుంచి చార్టర్ ఆఫ్ డిమాండ్ మీద చర్చలు జరిగినాయి, లేబర్ డిపార్ట్మెంట్ దగ్గర చర్చలు జరిగినాయి. అయినా మేనేజ్మెంట్ దిగి రాలేదు, మొండికేసింది, మొండి వైఖరిని అవలంబిస్తుంది. అందుకని ఈ మొండి వైఖరికి నిరసనగా ఇవాళ రేపు 2 రోజుల పాటు టోకెన్ సమ్మెకు 48 గంటల టోకెన్ సమ్మెకు పిలుపునిచ్చినాం. మేనేజ్మెంట్కు ఇప్పటికే లెటర్ ఇచ్చినాం, పోలీసు వారికి కూడా ఓపిక పట్టాలని చెప్పినాం. ఇప్పటికైనా 48 గంటల తర్వాత మేనేజ్మెంట్ దిగొచ్చి సామరస్యంగా చర్చలు చేయాలని చెప్పేసి పిలుపునిస్తున్నాం. లేని పక్షంలో ఈ సమ్మె యథావిధిగా కొనసాగిస్తుంది. మేనేజ్మెంట్ ఆలోచించుకోవాలి. ధరలు పెరుగుతున్నాయి విపరీతంగా, కార్మికుల జీతాలు పెరుగుతలేవు. అందుకని కార్మికుల జీతాలు చట్టం ప్రకారం పెంచాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మేనేజ్మెంట్ లొసుగులు ఏమేమి ఉన్నాయో మొత్తం కార్మిక వర్గానికి తెలుసు. మొత్తం తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా బట్టబయలు చేస్తాం. ఇప్పటికైనా మేనేజ్మెంట్ దిగొచ్చి సామరస్యంగా చర్చల ద్వారా వేతన ఒప్పందాన్ని వెంటనే పూర్తి చేయాలని సిఐటియు డిమాండ్ చేస్తుంది.
చార్టర్ డిమాండ్స్ కోరికల పత్రం ఇవ్వడం జరిగింది యాజమాన్యానికి. చర్చల పేరుతో కాలయాపన చేస్తూ సంవత్సరం దాటిపోయింది. యాజమాన్యం ముందుకు రావట్లేదు. కార్మికులు ఈ హైదరాబాద్ నగరంలో ఉన్న 8,000 టన్నుల చెత్తని ఈ డంపింగ్ యార్డ్కి చేరవేస్తున్నారు. చాలా దుర్భరమైన జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. చెత్తలో పనిచేస్తున్నారు. కుటుంబ సభ్యులు కూడా వీళ్ళ ఇంట్లోకి కూడా రానికుండా ఈ వాసనకి పిల్లలు కూడా దగ్గర రాని పరిస్థితి. చాక్లెట్ ఇస్తే కూడా తండ్రి దగ్గర పిల్లలు చాక్లెట్ తీసుకుని పరిస్థితి. అంత కంపులో పనిచేస్తున్నారు. డంపింగ్ ఎక్కడైతే 42 సైట్స్ ఉన్నాయో 42 సైట్స్లో కార్మికులు మంచినీళ్ళ సౌకర్యం లేదు, బాత్రూమ్ లేవు, తినడానికి దోమల్లో మురుకులో కూర్చొని భోంచేయాల్సిన పరిస్థితి ఉంది. ఇంత కష్టపడి
సంస్థకు సంబంధించిన డంపింగ్ యార్డ్లలో డ్రైవర్లు, హెల్పర్లు, ఆపరేటర్లు ప్రతి ఒక్కరు పనిచేస్తున్నారు. వాళ్లకు వేతన ఒప్పందాలు చేయాలని మేము 2022లో మేము జెండా ఆవిష్కరణ చేసుకొని యూనియన్ పెట్టుకొని 2023లో మేము చాప్టర్ డిమాండ్ ఇచ్చినా కూడా ఇప్పటి వరకు వేతన ఒప్పందం పూర్తి చేయకుండా కార్మికులను అన్యాయం చేసి మా కష్టాలను దోచుకుంటున్నారు. కాబట్టి మేము ఈరోజు ఎన్నో చర్చలకు పెట్టి ఎన్నో సామరస్యంగా సమస్యలు పరిష్కరించుకుందాం అనుకున్నా కూడా ఇప్పటి వరకు మేనేజ్మెంట్ వారు మొండి వైఖరి చూపించి మా కార్మికులు అన్యాయం చేస్తున్నారు. కాబట్టి మేము సిఐటి యూనియన్ ద్వారా, సిఐటి ద్వారా మేము ఈరోజు సమ్మెకు పిలుపునిచ్చినాం. మాకు అగ్రిమెంట్ చర్చలు పూర్తి కాకపోతే ఈ సమ్మె యథావిధిగా కొనసాగుతుందని మా కార్మిక వర్గం తరపున మేము తెలియజేస్తున్నాం.